హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఇంకా రప్పంలో నుంచి పొద్దున్నే అయితే బయటకి ఇడిచినాము. రప్పంలోనే ఉండమన్నమాట. రోజు పొద్దున్నేనే ఇంకా బయటకి ఇడతాము. ఇంకా చెట్ల కింద అయితే బాగా పండుకుంటాయి. ఇంకా గొర్రెలు లేపేదైతే 9-10 గంటలు అవుతుంది కాబట్టి అంతవరకు అయితే ఇప్పుడు బాగా పచ్చిగా మేత కూడా మనకి ఎక్కువగా ఉన్నాయి. ఇంకా వర్షాలు బాగా వచ్చినాయి కాబట్టి మేత కూడా బాగుంది అనేసి 10 గంటల పైనే అనమాట గొర్రెలు ఇడిచేది అయితే. కొంచెం ఎండాకాలం అయితే చాలా కష్టంగా ఉండేది మనకి. పొద్దున్నే పోయి ఇంకా మధ్యాహ్నం వేసుకొని వచ్చి నీళ్ళు దాపుకొని ట్యాంకీల్లో పంటలు కూడా ఎండాకాలం అస్సలు లేవన్నమాట. ఇంకా అన్ని బీడ్లలోనే గొర్రెలు అయితే చాలా తిరిగేవి. అవి అయితే తిరిగి తిరిగి ఇంటికి తిప్పుకొని వచ్చేదానికి సాయంకాలం అయితే సుస్తు అయిపోయేవాళ్ళు గొర్రెలో నుంచి వచ్చేవాళ్ళు అయితే. ఇంకా నేనైతే కొంచెము వాళ్ళ కాడికైతే వాళ్ళ ఇంటి కాడికి పంపించి బూకి మేమైతే కొంచెం ఇంటికాడ ఉండే వాళ్ళైతే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటాము. వాళ్ళు వచ్చే తలకి కొంచెం పిల్లలు వేసి గొర్రెలు తోలిచ్చి మళ్ళీ వాళ్ళకి మధ్యాహ్నం వచ్చి బూకు పంపించి ఇట్లా చేస్తూ ఉంటాం అనమాట ఇంటికాడ ఉండే వాళ్ళైతే. ఇంకా ఈ మధ్య అయితే టమోటా నాటినాం అనమాట. టమోటా, మొక్కజొన్న ఇప్పుడు మడి నాటేకి కూడా అంతా రెడీ చేస్తున్నాం అనమాట. నేనైతే మీకు మా పక్క అయితే ఎట్లా మడి నాటుతారు, ఎంతమంది కూలోళ్ళు వస్తారు, ఎంత బూ చేస్తారో నేను అది కూడా మీకు ఈ వీడియో అయితే పెట్టినాను కదా, అది కూడా చూడండి. ఇంకా రైతులు అంటే రైతు కష్టం అంటే ఇట్లే ఉంటుంది. ఎక్కువ అంటే సిటీలో ఉండే వాళ్ళు కొంచెము ఇట్లా రైతు పని చేసే వాళ్ళకైతే కొంచెం చాలా ఉపయోగపడుతుంది. ఎట్లా నాటుతారు, కూళ్ళు అయితే ఎంత ఇస్తున్నారు, మా సైడ్ ఎంత ఇస్తారు అనేది కొంచెం తెలుసుకుంటారనమాట. అందుకనే బాగా రైతులకైతే చాలా ఉపయోగపడుతుంది అనేసి నేనైతే మీకు మంచి మంచి వీడియోలు అయితే పెడతాను. ఇంకా కొందరైతే బాగా మంచిగానే కామెంట్ చేస్తుంటారు. నాకు ఎవరు కూడా చెడు కామెంట్లు అయితే చేయరనమాట, చేయరు కూడా. నేనైతే మంచిగానే పెడతా ఉంటాను.